హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగుండా. ఈరోజు వీడియో వచ్చేసి చీరలు నేసేది అయిపోయింది. ఆ చీరలు ఎలా తీస్తానో మీకు చూపిస్తా పూర్తిగా. డోర్లోంచి చీరలు బయటకు తీసేది వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు చీరలు అయిపోయినాయి. అంటే అయిపోయినాయి అంటే కనుక సుమారు 4 చీరలు 5 చీరలు అయి ఉన్నాయి నేసినట్టు. నేను ఇంతకు మించి ఎక్కువ నేస్తే కనుక చీర పతలా వస్తుంది. దానికని ఇప్పుడు మొత్తం ఇది తీసేయాలి. ఇది పైన ఇట్ట తొట్టు తొట్టు ఉంటుంది కానీ లోపల మాత్రం నీట్గా ఉంటుంది. అవతల బొమ్మ నీట్గా ఉండేది. ఇవాళ చూడండి ఎలా ఉందో, ఇవాళ చూడండి, ఇలా నీట్గా ఉంటుంది. ఇది లోపలికి వెళ్ళిపోతుంది, చీర కట్టుకునేప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది. ఇది బయటికి నీట్గా కనపడతా ఉంటుంది. చీర మొత్తం ఈ మాదిరి సైడ్కి తీసుకొని మొత్తం అయిపోయినది కట్ చేసుకోవాలి మొత్తం. దానికి మ్యాక్సిమం ఒక 5 నుంచి 8 చీరలకు ఒక కొత్త బ్లేడ్ వాడాల్సి వస్తుంది. ఎనీ టైం కొత్త బ్లేడ్లకు పెట్టుకుంటూ ఉంటాను నేను. బ్లేడ్లు అనేది ముఖ్యము చీరలు కట్ చేసేటప్పుడు. జరీ దగ్గర తెగేటప్పుడు బ్లేడ్ అనేది మొద్దుపోతూ ఉంటుంది. అందుకని కొత్త బ్లేడ్లు ఒక కట్ట ఎప్పుడు తెచ్చిపెట్టుకుంటా. చూడండి, నిదానంగా నీట్గా అక్కడ మధ్యలో లైన్ ఒకటి ఉంటుంది కదా, ఆ లైన్ దగ్గర కచ్చ తట్టాము. ఆ కచ్చ దగ్గర నీట్గా కట్ చేసుకోవాలి. పక్క కట్ చేస్తే కనుక చీర పాలిష్ చేయాలండి. ఇది పచ్చి చీర మాత్రమే. నెక్స్ట్ పాలిష్ చేయాలి. గుంత మగ్గంలో అయితే పాలిష్ అప్పుడే అయిపోతుంది, గమ్ము పూసేస్తాము. పవర్లూమ్ కాబట్టి పాలిష్ చేయడానికి కుదరదు. కాబట్టి కచ్చ అనేది జాగ్రత్తగా నీట్గా నిదానంగా చూసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత చీర అంతా తీసేసుకోవాలి. ఇది కనపడుతుంది కదా, వైలెట్ కలర్ జాకెట్, తర్వాత కలర్ చీర. ఫస్ట్ బ్లౌజ్ వస్తుంది, తర్వాత చీర వస్తుంది. చూడండి చీర ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. చీర ఇది ప్రింటింగ్ బుట్ట బ్రదర్, ప్రింటింగ్ బుట్ట. ఈ చీర నేమ్ వచ్చేసి ప్రింటింగ్ బుట్ట. బార్డరు అంచే ఉంటుంది, అంటే సాదా ప్లెయిన్ అంచు. ఈ డిజైన్ గింజ అలాంటి బార్డర్ అంచు ఉండదు, మామూలు ప్లెయిన్ బార్డర్ అంచు. కొంగు కూడా వైలెట్ కలర్లో, కొంగు జాకెట్ వైలెట్ కలర్లోనే ఉంటుంది. ఇక్కడ ఏదంటే ఆ మధ్యలో కచ్చెదట్లేదు, ఎందుకో తెలుసా? చీర అది కోన్ వచ్చేసి మధ్యలో పోగులు వేసేటి, ఏదన్నా బిర్రు పోగులు అంటే కనుక సారలు అందుకు వస్తున్నాయా, కోన్ బాగాలేదా అని తెలుసుకోవడానికి నేను మధ్యలో యూజ్ చేస్తాను. మధ్యలో యూజ్ చేసి అక్కడ వేస్ట్గా తీసేస్తారు, తర్వాత తీసేస్తారు, తీసేసి ముళ్ళు వేస్తారు. పాలిష్ చేసేంత వరకే అది ఉపయోగపడుతుంది. అప్పుడు ఆడ వేసేసి తేమ పట్టిస్తే కనుక మనం అదేమైనా డ్యామేజ్ ఉందా, ఎట్లా ఏమి కోన్ అనేది బయటపడుతుంది. డ్యామేజ్ లేకపోతే వాడతా, డ్యామేజ్ లేకపోతే కనుక, డ్యామేజ్ ఉంటే కనుక ఆ కోన్ పక్కన పెట్టేసి రిటర్న్ ఇచ్చేస్తా సావుకారికి.
చూస్తున్నా కదా, పట్టు చీర అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అట్లా పెడితే జారిపోతూ ఉంటుంది. అది నిదానంగా జాగ్రత్త తీసుకోవాలి, ఎందుకంటే ఎట్లా పడితే అట్లా తీస్తే కనుక ఈ మడతలు అనేది కూడా చీర డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా నీట్గా నిదానంగా తీసుకోవాల్సి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా కష్టాన్ని గుర్తించండి. ఎంత పని చేసినా కూల్ అయితే కనుక చేనేతనే కానీ, చేనేత అంటే ఇప్పుడు అప్గ్రేడ్ అయింది కాబట్టి పవర్ లూమ్లో వచ్చినాయి. ఇలా మొత్తం ఉండే అన్ని చీరలు తీసేసి అవన్నీ మొత్తం ఎన్ని ఉన్నాయని చూసుకొని గుర్తు కోసం, ఎందుకంటే 18 చీరలు మాత్రమే ఒక వార్పులో వచ్చాయి. తర్వాత మళ్ళీ అతుక్కోవాలి. ఇన్ని చీరలు ఉన్నాయి, ఇన్ని కోన్లు తక్కువ వచ్చాయా లేదా అనేది అంచనా వేసుకోవడం కోసం చీరలు ఎంచుకుంటాం. తీసేటప్పుడు తీసేసి ఒకసారి బీరువాలో పెట్టేసుకుంటాం. ఇది ఓన్లీ చీరల కోసం మాత్రమే. వేస్ట్ బీరువా అనేది ఒకటి ఉంది, ఆ బీరువాలో పెట్టేస్తాను. సావుకారి అవసరం ఉంది అన్నప్పుడు ఫోన్ చేస్తే కనుక తీసుకుపోయి ఇచ్చేస్తాము మడతేసి, లేదంటే మాకు అవకాశం ఉన్నప్పుడు మడతేసి సావుకారికి తీసుకుపోయి ఇచ్చేస్తాము. ఇప్పుడైతే డిమాండ్ తక్కువ ఉంది కాబట్టేసి వాళ్ళు సావుకారులు అయితే పెద్దగా అడగరు. జాయింట్ కోసం ఒక కడ్డీ పెట్టేసి ఇది మళ్ళీ తగిలించుకోవాలి. Thank you so much video చూసి లైక్ చేసినందుకు. Thank you so much brother.